అందరికీ నమస్కారం. Organic Family లోకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు క్యాన్సర్ పేషెంట్ వాళ్ళ డైట్ గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఏ క్యాన్సర్ ఉన్నా కానీ గుర్తుంచుకోండి, అలోపతిలో ట్రీట్మెంట్తో పాటు ట్రీట్మెంట్ చేయించుకోండి, ఆపరేషన్స్ ఏవైనా ఉంటే అవి చేయించుకోండి, కీమోలు రేడియేషన్లు ఏమున్నా చేయించుకోండి. కానీ సెల్ఫ్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు నేను చెప్తున్నాను, అది పాటించండి. నూటికి నూరు శాతం క్యాన్సర్ని జయించవచ్చు. అదేంటంటే, పొద్దున్నే పరగడుపున లేవగానే రెండు గ్లాసుల నీరు, బ్రష్ చేయకుండా రెండు గ్లాసుల నీళ్ళు తాగాలి. అలాగే రోజులో డెబ్బై కేజీలు పైబడిన వారు, డెబ్బై కేజీల బరువుకు పైబడిన వారు నాలుగు లీటర్ల వరకు నీరు తీసుకోవాలి. గుర్తుంచుకోండి, నాలుగు లీటర్ల వరకు నీరు తీసుకోవాలి. ఇవి కూడా మినరల్ వాటర్, ఫిల్టర్ వాటర్ వాడవద్దు. దయచేసి మరీ మరీ చెప్తున్నాను, మినరల్ వాటర్, ఫిల్టర్ వాటర్ వాడవద్దు. మీకు వీలైతే ఒక coil filter, Ganga, Rama filters అని మన చిన్నతనంలో ఉండేవి. ఆ ఫిల్టర్ ఏమైనా మీకు దొరికితే ఆ ఫిల్టర్లో పోసుకొని నైట్ అంతా ఫిల్టర్ అవుతుంది. ఆ ఫిల్టర్ అయిన నీటిని ఒక కుండలో పోసి ఆ కుండలో రాగిది ఏదైనా ఒక రేకు కానీ ఒక కడ్డీ కానీ నీట్గా వాష్ చేసి ఆ కుండలో వేసి పెట్టుకొని ఆ నీరు రోజంతా తాగండి. ఈరోజు నీరు రేపు తాగొద్దు, ఏ రోజు నీరు ఆ రోజు తాగేసేయండి. లేదా ఇసుక, బొగ్గు, కంకర అలాంటి మెథడ్లో కూడా మీరు వాటర్ ఫిల్టర్ చేసుకోవచ్చు. అలాంటి నీరు మాత్రమే తాగండి. అది మాత్రమే మన రక్తం ఆ నీరును మాత్రమే ఆకర్షిస్తుంది. మీరు మినరల్ వాటర్ తాగితే ఎంత తాగినా కూడా మీరు టాయిలెట్లో వెళ్ళిపోతుంది, దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకు చెప్తున్నానంటే చిన్న లాజిక్, మీరు ఎండాకాలంలో వడదెబ్బ కొట్టిన వారు గుర్తుంచుకోండి, వడదెబ్బ ఎందుకు కొడుతుందంటే మీరు తీసుకున్న నీరు బ్లడ్ తీసుకోదు. నేను నాలుగు లీటర్ తాగినా ఆరు లీటర్ తాగినా దానివల్ల ఉపయోగం లేదు. బ్లడ్ ఆకర్షించ గుణం కలిగే కలిగిన నీరును మాత్రమే మీరు తీసుకోండి. అప్పుడు బ్లడ్ ఆకర్షిస్తుంది, ఆ రక్తంలో నీరు కరిచి ఆ రక్తం అనేది చల్లబడుతుంది. అప్పుడే మీ ఒంట్లో వేడి కాకుండా ఉంటుంది, బాడీ డిహైడ్రేట్ కాకుండా ఉంటుంది. అది గుర్తుంచుకోండి, నీరు అనేది అతి ముఖ్యమైనది. దాని తర్వాత రోజులో మూడు సార్లు గోధుమ గడ్డి జ్యూస్ తాపించండి. ఒక పూటకి యాభై గ్రాముల చొప్పున ఒక పూటకి యాభై గ్రాముల గ్రాస్, వీట్ గ్రాస్, గోధుమ గడ్డి చొప్పున మీరు మూడు పూటలు గ్రైండ్ చేసి దాంట్లో నాలుగు తులసాకులు వేసి గ్రైండ్ చేసి తాపించండి. ఆ గోధుమ గడ్డి చేసే విధానం చెప్తా వినండి. ఆ గోధుమ గడ్డిలో పచ్చి పసుపు ఒక ఇంచు ముక్క, ఒక అంగుళం ముక్క, ఒక ఐదు ఐదు నుంచి పది తులసాకులు, గోధుమ గడ్డి యాభై గ్రాములు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని వాష్ చేసి గ్రైండర్ జార్లో వేసి మిక్సీ జార్లో వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి గ్రైండ్ చేయండి. ఆ తర్వాత ఒక గుడ్డలో వేసి ఒక తెల్లని మంచి నీట్గా ఉన్న క్లాత్లో వేసి వడగట్టుకొని, గ్యాస్ లేనట్టయితే నిమ్మరసం వాడచ్చు, గ్యాస్ ఉన్నట్టయితే నిమ్మరసం వాడకండి. ఒకవేళ డయాబెటీస్ లేకపోతే నిమ్ తేనె వాడండి, డయాబెటీస్ ఉన్నట్టయితే తేనె వాడకండి, గుర్తుంచుకోండి. ఇది మాత్రం వడగట్టుకొని తాగాలి రోజుకు మూడు పూటలు. ఉదయాన్నే పుదీనా, కొత్తిమీర, తులసి, మునగాకు, కరివేపాకు, వీలైతే కొంచెం పాలకూర ఇవి వేసి, మీకు పుదీనా కొత్తిమీర బయట తెచ్చుకోవాల్సి వస్తుంది. ఉప్పు నీటిలో పది నిమిషాలు నానబెట్టి ఆ నీటిని మాత్రమే ఆ నీటిలో నానబెట్టి కడిగిన తర్వాత మాత్రమే ఆ పుదీనా కొత్తిమీరని మీరు వాడాలి, గుర్తుంచుకోండి. అయితే పుదీనా కొత్తిమీర తులసి, పుదీనా కొత్తిమీర మునగాకు ఈ మూడు కలిపి ఒక గుప్పెడు ఉండాలి. అంటే గుప్పెడు అంటే ఇంత, ఈ చేతి పరిమాణంలో ఎన్ని ఆకులు పడితే అన్ని ఆకులు. దాని తర్వాత కరివేపాకు, తులసి, కరివేపాకులు ఒక పది, తులసాకులు ఒక పది, ఇవన్నీ కలిపి గ్యాస్ లేనట్టయితే చిన్న అల్లం ముక్క వేసుకోండి, గ్యాస్ ఉన్నట్టయితే అల్లం ముక్క వేయొద్దు. దాంతోపాటు పచ్చి పసుపు ఒక అంగుళం పచ్చి పసుపు ముక్క వేసి గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసి తాపించండి. ఉదయాన్నే తీసుకోవాల్సిన జ్యూస్ ఇది. దాని తర్వాత అరగంట తర్వాత గోధుమ గడ్డి జ్యూస్, అలాగే మూడు పూటలు గోధుమ గడ్డి జ్యూస్ ఇవ్వండి. ఉదయం నుంచి సాయంత్రం పడుకునే వరకు నాలుగు లీటర్ల నీళ్లు, మినిమం నాలుగు లీటర్ల నీళ్లు ఖచ్చితంగా తాగాల్సిందే. దీనితో పాటు ఒక లీటరు మజ్జిగ, పల్చటి మజ్జిగ తాగాలి. కాఫీలు, టీలు, ఎలాంటి నాన్ వెజ్ ఏది కూడా తినొద్దు, గుర్తుంచుకోండి. ఫ్రూట్స్లలో క్యాన్సర్ పేషెంట్ బొప్పాయి పండు చాలా ఎక్కువగా తినాలి. ఆ బొప్పాయి పండు తినడం వల్ల వీళ్లకు క్యాన్సర్ కణాలు అనేటివి కంట్రోల్లో ఉంటాయి. దాంతోపాటు వీళ్లకు తీసుకునే జ్యూస్ల వల్ల వేడి చేస్తుంది కాబట్టి మీరు ఆ ఒక్క లీటర్ మజ్జిగ రోజంతా క్రమక్రమంగా కొద్ది కొద్దిగా ఇస్తూ ఉన్నట్టయితే ఒక నాలుగు సార్లు ఐదు సార్లు వాళ్ళ బాడీ చల్లబడుతుంది. గుర్తుంచుకోండి, నైట్ పాలను తోడు వేసి ఆ తోడు వేసిన పెరుగుతో మాత్రమే మజ్జిగ తీసుకోండి. పాలను ఆ రూపంలో తప్ప వేరే ఏ రూపంలో తీసుకోకూడదు. ఎందుకంటే ఎవరికీ కూడా పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఏ పాలు కూడా అరగవు. కాబట్టి ఎవరు కూడా పాలు, టీ, కాఫీ లాంటివి ఏవి కూడా తీసుకోవద్దు. మీకు ఏదైనా టీ తాగాలి అనిపిస్తే గుర్తుంచుకోండి, నాలుగు తులసాకులు వేసుకొని, నాలుగు పుదీనాకులు వేసుకొని మంచిగా టీ కాసుకొని, డయాబెటిక్ లేనట్టయితే తేనె వేసుకోవచ్చు, ఉన్నట్టయితే అలాగే తాగండి, ఏది లేకుండా. గ్యాస్ ఉన్నట్టయితే నిమ్మరసం అస్సలు వాడొద్దు. గ్యాస్ ఉన్న వాళ్ళు నిమ్మరసం వాడడం వల్ల అది యాసిడ్గా ఫామ్ అయ్యి కడుపులో ఇబ్బందికర పరిస్థితి నెలకొంటుంది. అందుకనే గుర్తుంచు, ఇంతకంటే ముందు వీడియో గ్యాస్ వల్ల క్యాన్సర్ వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ వీడియోను కూడా చూడండి, ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుంది. కానీ ఉదయం లేచిన దగ్గర నుండి నైట్ పడుకునే వరకు గుర్తుంచుకోండి, రెండుసార్లు మెడిటేషన్ చేయాలి. దీంతో పాటు మీరు తీసుకోవాల్సిన న్యాచురల్ న్యాచురల్ పౌడర్స్ కానీ సీడ్స్ కానీ నేను చెప్తాను వినండి. బ్లాక్ గ్రేప్ యొక్క సీడ్ పౌడర్ ఒక స్పూన్ ఏదో టైంలో మజ్జిగలో కానీ వాటర్లో కానీ కలిపి తాగించేసేయండి. వీటితో పాటు మిల్లెట్స్, సిరిధాన్యాలు, చిరుధాన్యాలు ఇవన్నీ కూడా మీకు ఎన్ని వీలైతే అన్ని ఉడకబెట్టి వాళ్ళు తినే పరిస్థితి ఉంటేనేమో తినిపించండి, తాగే పరిస్థితి ఉంటేనేమో జావలాగా చేసి తాపించండి. కానీ దాంట్లో అవిసె గింజల పొడి, అవిసె గింజల పొడి మాత్రం తప్పకుండా కలపండి, కలిపి తాగించండి లేదా తినిపించండి. గుర్తుంచుకోండి, ఈ మిల్లెట్స్ ఉడికేటప్పుడు ఒక స్పూన్ కొబ్బరి నూనెని యాడ్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా ఒక రెండు స్పూన్ల వరకు కొబ్బరి నూనె క్యాన్సర్ పేషెంట్ కడుపులోకి వెళ్ళాలి. గుర్తుంచుకోండి, పచ్చి పసుపు, కొబ్బరి నూనె, తర్వాత ఈ జ్యూసెస్, ఇంకా ఏంటంటే ద్రాక్ష గింజల పొడి. అతి ముఖ్యమైనది చెప్తున్నా వినండి, బిట్టర్ ఆప్రికాట్ సీడ్. ఇది గుర్తుంచుకోండి, బిట్టర్ ఆప్రికాట్ సీడ్. దీంట్లో బి సెవెంటీన్ అనే విటమిన్ ఉంటుంది. మనకు జమ్మూ కాశ్మీర్లో ఒక ప్రాంతం ఉంటుంది, ఆ ప్రాంతంలో ఒక తెగ వాళ్ళల్లో ఇంతవరకు ఒక్కరికి కూడా క్యాన్సర్ కణాలు అనేటివి అబ్నార్మల్ అవ్వలేదు. కారణం ఏంటంటే వారు బిట్టర్ ఆప్రికాట్ సీడ్ తినడం వల్లనే వాళ్ళకు క్యాన్సర్ రావడం లేదు. దీంట్లో బి సెవెంటీన్ అనే విటమిన్ ఉంటుంది కాబట్టి మీకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ, గుర్తుంచుకోండి. క్యాన్సర్ పేషెంట్కి రైస్తో కూడినటువంటి ఏ పదార్థాలు కూడా పెట్టొద్దు. దీంతో పాటు మీరు వాడే మందులు ఇవన్నీ కూడా వాడుకోవచ్చు. బొప్పాయి బొప్పాయి పండు బాగా తినిపించండి. వీటితో పాటు ఏ ఫ్రూట్స్ అయినా కూడా తినొచ్చు, తినలేని సమక్షంలో తాగొచ్చు, గుర్తుంచుకోండి. దయచేసి ఈ సమాచారాన్ని పది మందితో షేర్ చేసుకోండి. తద్వారా ఒక సమాజానికి మంచి మెసేజ్ వెళ్తుంది అని నేను అనుకుంటున్నాను. మన సిద్ధు అనే క్రికెటర్, ఆయన వీడియో ఒకసారి చూడండి. వాళ్ళ భార్య వాళ్ళ భార్యకున్న క్యాన్సర్ని ఎలా జయించిండో అలాగే మీరు కూడా క్యాన్సర్ని జయించాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే దయచేసి నాకు కాల్ చేయండి, లేదా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నాకు తెలిసిన సమాచారాన్ని నేను పది మందితో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్, జై జవాన్, జై.